అందుకే మీరు చదవండి, ఎవరో ఒకరు చదివించండి సార్. ఇది ఎవరో ఒకరు చదివించండి సార్. పై అవసరం దృష్ట్యా వెళ్తాం సార్, వెళ్తాం, వెళ్తాం, వెళ్తాం సార్. మా సమస్య తీరిపోతే వెళ్తాం.
మీ సమస్య
మీరు సార్, మాకు ఏదైనా సమస్య వస్తే అధికారులుగా మీకు చెప్పుకోవడానికి మేము వస్తాం సార్. అధికారులుగా మీరు ఉన్నారు కాబట్టి మేము చెప్పుకోవడానికి మీకు వస్తాం. మా విలేజ్ లో ఏదైనా అక్రమాలు జరిగితే ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ గా మీకు చెప్పుకోవాలి. మీరు మా బాధ్యత. కానీ సర్పంచ్ దయచేసి అవమానపరచకండి. సర్పంచ్ని అవమానపరచకండి. సర్పంచ్ని అవమానపరచకండి. సర్పంచ్ని అవమానపరచకండి. సర్పంచ్ని బయటికి వెళ్ళు, బయటికి వెళ్ళు అని సార్ అంటారేంటి అసలు? నేను మీ సమస్య చెప్పుకోవడానికి వచ్చాను. ఎవడవే? గ్రామ సర్పంచ్ని సార్. గ్రామ సర్పంచ్ గానే నేను అడుగుతున్నాను. అక్రమ కల్వర్ట్ నిర్మాణానికి మీరు ఎందుకు రావట్లేదు? కంప్లైంటే చేస్తున్నాం సార్, కంప్లైంటే చేస్తున్నాం. కానీ అబద్ధాలు ఎందుకు చెప్తున్నారు అంటున్నాను. కల్వర్ట్ నిర్మాణానికి మీరు ఎందుకు సహకరిస్తున్నారు? కల్వర్ట్ నిర్మాణానికి
ఈరోజు ఈ ప్రెస్ మీట్కి కారణం నిన్న జరిగిన మన గజపతినగరం ఎంఆర్ఓ గారు ఒక సర్పంచ్కి ఎంత గౌరవం ఇవ్వాలంటే అంత గౌరవం కంట అతి తక్కువగా ఇన్సల్ట్ చేసి ఒక దరఖాస్తు ఇవ్వడానికి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తే అది కూడా మీడియా సమక్షంలో వెళ్ళినప్పుడు మీడియా వాళ్ళు ఉండి మీడియా వాళ్ళు చూస్తూ మీడియా వాళ్ళు అందరికీ కూడా ఉండి ఫోటో తీయండి, మెమరాండం ఆల్రెడీ ఇస్తున్నాం, 10వ నెల నుండి ఇంతవరకు కూడా ఎన్ని మెమరాండాలు ఇచ్చినా న్యాయం జరగలేదని చెప్పడానికి వెళ్తే ఎంఆర్ఓ గారి మాటలు నిన్న మీరు మీడియా సోదరులు ఇచ్చిన క్లిప్పింగ్లో చూశారు. చాలా వల్గర్గా నువ్వు సర్పంచ్ నువ్వు ఎవడవే, నువ్వు ఎవడవే అంటే ఒక సర్పంచ్ని నువ్వు ఎవడవే అన్నారంటే నిజంగా మండలానికి ఒక మ్యాజిస్ట్రేట్ అయి ఉండి న్యాయం చేయవలసిన వాళ్ళే అలా మాట్లాడితే ఈ మండల పరిస్థితి ఎలా ఉంది, మండలంలో ఆఫీసర్లు ఏ విధంగా ఉంటున్నారు? ఇది ఇలా ఉన్నట్టయితే ఈరోజు సమావేశం జరిగింది. ఇంకా మారకపోతే సోమవారం ఎంపీటీసీలు, సర్పంచులు, మా కార్యకర్తలు, నాయకులు అందరితో ఒక ధర్నా కార్యక్రమం కూడా చేపట్టే కార్యక్రమం కూడా చేస్తాం. మా పై నాయకులకు కూడా ఇది తీసుకెళ్తాం. ఎప్పుడూ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ప్రతి ఇంటికి పథకం అందాలి, ప్రతి వారికి పని జరగాలనే కోరుకున్నాం తప్ప పార్టీ పరంగా కానీ, కులం పరంగా కానీ, మతం పరంగా కానీ చూడలేదు. ఏ సర్పంచ్కి ఎక్కడ కూడా అగౌరవం జరగలేదు. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వంలో 9 నెలలు వచ్చేసరికి సర్పంచ్కి న్యాయం లేదు. సర్పంచ్కు ఉన్న హక్కులకు ఇచ్చేసి సర్పంచ్ గ్రామీణ ఉపాధి పథకం చట్టాన్ని కూడా తూట్లు పొడిచి వెండర్ కోడ్ పెట్టి సర్పంచ్కి ఎటువంటి విలువ లేకుండా సర్పంచ్ని జీరో చేసి ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేస్తుంది. ఇలా అయితే తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎంఆర్ఓ గారు కూడా పెద్ద మనసుతో ఆలోచించి అతను మారాలి. మారి అతనికి ఇచ్చే ఏ కార్యక్రమాలైనా సరే అవి అతని దృష్టిలో ఎంక్వైరీ చేయించి ఆయనకి ఆయన వల్ల ఏమైనా తప్పు జరగాలని ఉంటే ఆయన్ని దండించవచ్చు. ఎటువంటి సార్ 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 అన్నీ సరే పో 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 అన్నారు కాబట్టి అతను వెంటనే క్షమాపణ చెప్పాలని ఈ సభాముఖం కోరుకుంటున్నాం.
మధుపాడు ప్రెసిడెంట్ విషయంలో స్థానిక ఎంఆర్ఓ గారు చేసినటువంటి పని చాలా హాస్యాస్పదంగా ఉంది. కారణం ఏంటంటే ఒక గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్కి ఒక అధికారి మర్యాద ఇవ్వకపోవడం అనేది శోచనీయం. కారణం ఏంటంటే మీరు అధికారులు అనధికారికి గౌరవం ఉన్నప్పుడు ముందు ముందు మీరు ఎన్నో ఇబ్బంది పడవలసి వస్తుంది. ప్రభుత్వం మారినా ఏం మారినా ఇక్కడ అనధికారులు అనేది ఇప్పుడు రాజకీయ నాయకులు అనేది శాశ్వతంగా ఉంటారు. ఈరోజు మీరు ఉంటారు, రేపు వెళ్ళిపోతారు. కానీ ముందుగా ఫస్ట్ ఏంటంటే అంటే రాజకీయ నాయకులు గౌరవించడం నేర్చుకోవడం మీ విధి, అంతే తప్ప నోరుందా కదా ఇష్టం నడిస్తే ఇదంతా ఆషామాషి కాదు, మంచి పద్ధతి కాదు. మీరు పెద్దలు, ఒక సర్పంచ్కి మీరు పో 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 అంటే అది ఎంతవరకు సమంజసం? అది పద్ధతి చెప్పండి. మీరు ఒక మండల ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్, మీ మండల మెజిస్ట్రేట్, మీరు ఆ విధమైనటువంటి అన్పార్లమెంటరీ వర్డ్స్ ఉపయోగించకూడదు. విలేకరుల సమక్షంలో, మీడియా సమక్షంలో మీరు అన్నారంటే మీకు ఎంత ధైర్యం ఉండాలా? ఏముందా ఆయన చెప్పిన అప్పీల్ ఏమిటి, మీరు చేసింది ఏమిటి? తప్పప్పుడు చెప్పండి. ఆయన అప్పీల్ ఇచ్చాడు, అప్పీల్ ఇచ్చినప్పుడు దాన్ని కట్టకట్ట చేశారు, దాన్ని తిరగదోశారు, మళ్ళీ రిగైన్ మళ్ళీ స్టార్ట్ చేశారు. అలా చేయడం తప్పు అన్నా తప్ప ఏమిటంటే అది నేను తప్పు, దానికి మీ ఆ వర్డ్ ఎందుకు ఉపయోగించాలా? ఈరోజు ఒక బయట మేడ కాదండి, మండలం అంతా కూడా ఈ విషయం చాలా తీవ్రంగా మీ విషయంలో ఖండిస్తున్నాం. కాబట్టి ఎప్పటికైనా మీరు మారండి, మీ మీ ఉద్యోగం చేసుకోండి, అంతే తప్ప రాజకీయంగా పోయి మీరు చెడ్డ పేరు తెచ్చుకోవద్దని నేను కోరుకుంటున్నాను.
మధుపాడు రెవెన్యూలో గత కాలంలో నుంచి ఒక కల్వర్ట్ విషయంలో వివాదం జరుగుతూ ఉంది. దానికి సంబంధించి ఆ గ్రామ సర్పంచ్ అయినటువంటి పైడిపునాయుడు ఎంఆర్ఓ గారిని వివరణ కోరగా మా దృష్టికి రాలేదని చెప్పారు. చెప్పడంతో మీరు ఎవరైనా ఇప్పుడు వచ్చినట్లయితే నేను దగ్గర నుండి చూపిస్తానంటే వీళ్ళు వెళ్ళేసరికి కల్వర్ట్ కట్టడం జరుగుతుంది. అయితే అదే రోజు వాళ్ళ యొక్క సిబ్బంది ఆ కల్వర్ట్ని డిస్మెంటిల్ చేయడం జరిగింది. తదుపరి మళ్ళీ పని ప్రారంభించేటప్పుడు మళ్ళీ సర్పంచ్ గారు వెళ్ళి ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదు చేసిన తర్వాత లేదంటే మరి ఇక్కడ మేము కట్టమని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది. అయిన తర్వాత మళ్ళీ అగైన్ మళ్ళీ నిన్న కల్వర్ట్ కడుతూ ఉండగా మళ్ళీ సర్పంచ్ గారు వెళ్ళి, అయ్యా మీరు ఆ రోజు చెప్పారు, వారు డిస్మెంటిల్ చేశారు దగ్గరుండి, మళ్ళీ ఈరోజు అదే పనిని పునఃప్రారంభిస్తున్నారు కాబట్టి దయచేసి మీరు ఆ వర్క్ని మీరు నిలుపుదల చేయవలసిందిగా కోరుచున్నానని చెప్పేసి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడానికని మన తహసీల్దార్ గారి దగ్గరికి వెళ్తే తహసీల్దార్ గారు ఇంతమంది విలేకరుల సమక్షంలో, మిగతా నాయకుల సమక్షంలో ఈ ఒక సర్పంచ్ని, సర్పంచ్ అంటే గ్రామానికి ప్రథమ పౌరుడు, అటువంటి సర్పంచ్ని నువ్వు బయటకు పో, బయటికి పోతావా పోవా, పదే పది సార్లు ఆ విధంగా మాట్లాడడం అనేది చాలా శోచనీయం. ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కాబట్టి ఈరోజు మీరు ఈ విధంగా మాట్లాడారు. అలాగే మిగతా సర్పంచ్లు చాలామంది ఉన్నారు. ఏ సర్పంచ్ అయినా ఏ ఆఫీస్కి వెళ్ళేటప్పుడైనా అధికారులు కానీ ఇది ఇటువంటి సమాధానం కానీ చెప్పినట్లయితే వారికి మేము ప్రతిఘటిస్తాము తప్పకుండా. మీరు ఎంఆర్ఓ గారు, మీరు మండలానికి మేజిస్ట్రేటు, మీరు ఇటువంటి అన్పార్లమెంటరీ వర్డ్స్ అనేది మీరు వాడడం అనేది శోచనీయం. కాబట్టి దయచేసి భవిష్యత్తులో కూడా ఇటువంటివి మీరు వాడడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఏదైనా తెల్లవారితే అవసరం మాకు మీ అవసరం ఉంటుంది, మీ అవసరం మాకు ఉంటుంది. మరి మా అవసరానికి మీతో మేము గొడవపడి ఏ పని చేసుకోలేము. అయినా మీరు అధికార పార్టీకి మీరు కొమ్ము కాసి అధికార పార్టీలో ఉన్న వాళ్ళు ఎవరైనా మిమ్మల్ని ఇన్స్పైర్ చేసి ఎటువంటి అనుమతులు లేకుండా మీరు పని చేయించండి అంటే చేయించిస్తే ఇబ్బంది పడేది మీరే. కాబట్టి దయచేసి ఇకనైనా కూడా అటువంటి రిపీట్ కాకుండా మీరు చూసుకోండి. మేము గత 5 సంవత్సరాల్లో ఏ రోజైనా ఏ అధికారినైనా మేము ఎప్పుడు కూడా తప్పుదోవ పట్టించి మీరు తప్పు చేయండి అని చెప్పేసి ఏ ఒక్క రోజు కూడా మేము ఏ ఒక ఇబ్బందిని, ఏ ఒక్క అధికారిని కూడా ఇబ్బంది పెట్టలేదని మీ పత్రికా మూలకం మేము తెలియజేస్తున్నాం. అటువంటిది ఇప్పుడు ఈ 9 నెలల్లో ఎన్నో రకాలైనటువంటి మీరు అధికార పార్టీ వాళ్ళకి వాళ్ళు చెప్పినటువంటి తప్పుడు మాటలకి మీరు లోబడి తప్పులు చేస్తూ ఉన్నారు. మొన్న మొన్న రామన్నపేట విషయంలో, అంగన్వాడీ ఆయా విషయంలో కూడా తప్పు జరిగింది. అలాగే పిడిసేల చేపల చెరువుల విషయంలో కూడా తప్పు చేశారు. మరి భవిష్యత్తులో కూడా ఇంకా రేపు మాపు అలా చేస్తూనే ఉంటారు. కాబట్టి మేమంతా కూడా ఏకతాటిగా సర్పంచులు, ఒక ఎంపీపీ, జెడ్పీటీసీ, పార్టీ ప్రెసిడెంట్, మిగతా మా నాయకులంతా కూడా, వివిధ హోదాల్లో ఉన్న నాయకులంతా కూడా దీని గురించి మేము పోరాటం చేస్తాము. ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తూ ఎక్కడికైనా మేము వెళ్తాం. కాబట్టి మేము ఈ పోరాటాన్ని ఇంతటి తాపం. కాబట్టి మీరు బేషరతుగా ఆ సర్పంచ్కి క్షమాపణ చెప్పాలి. చెప్పని ఎడల మేము ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేసి జిల్లా అధికారుల వరకు వెళ్తాం. జిల్లాలో కూడా పరిష్కారం జరగకపోతే రాష్ట్రాల్లో కూడా రాష్ట్ర అధికారులకు లేకపోతే కోర్టు కూడా ఆశిస్తాం. కాబట్టి దయచేసి మీరు ఈ తప్పుని సర్దిద్దుకుంటారని మరీ మరీ మేము తెలియజేసుకుంటున్నాం.
సర్పంచ్ అంటే ఎన్ముక అన్నారు, సర్పంచ్ అంటే పెదమ పౌరుడు అన్నారు. ఈరోజు